జై మార్కండేయ.
నమో నమో మార్కండేయ యతివర్య.
ఈరోజు పంచాంగం 20 ఫిబ్రవరి 2025 గురువారం. శ్రీక్రోధి నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 43 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 16 నిమిషములకు. తిథి సప్తమి ఉదయం 9 గంటల 57 నిమిషం వరకు, తదుపరి అష్టమి. వారం బృహస్పతి. నక్షత్రం విశాఖ మధ్యాహ్నం 1 గంట 21 నిమిషం వరకు, తదుపరి అనురాధ. యోగం ధ్రువ ఉదయం 11 గంటల 27 నిమిషం వరకు, తదుపరి వ్యఘాత. కరణం భవ ఉదయం 9 గంటల 57 నిమిషం వరకు, తదుపరి బాలవ 10 గంటల 59 నిమిషం వరకు, తదుపరి కౌరవ. వర్జ్యం సాయంత్రం 5 గంటల 54 నిమిషం నుండి రాత్రి 7 గంటల 40 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల 34 నిమిషం నుండి ఉదయం 11 గంటల 20 నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం 3 గంటల 11 నిమిషం నుండి మధ్యాహ్నం 3 గంటల 57 నిమిషం వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1 గంట 56 నిమిషం నుండి మధ్యాహ్నం 3 గంటల 33 నిమిషం వరకు. యమగండం ఉదయం 6 గంటల 43 నిమిషం నుండి ఉదయం 8 గంటల 10 నిమిషం వరకు. గుళికాకాలం ఉదయం 9 గంటల 36 నిమిషం నుండి ఉదయం 11 గంటల 3 నిమిషం వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 5 గంటల 7 నిమిషం నుండి తెల్లవారుజామున 5 గంటల 55 నిమిషం వరకు. అమృత గడియలు తెల్లవారుజామున 4 గంటల 26 నిమిషం నుండి ఉదయం 6 గంటల 11 నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 6 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 53 నిమిషం వరకు. శుభం భూయాత్.